ఎరుకొక్కటుండెనేనియు ఎరుకే ఈ విశ్వరూపమేర్పడదాల్చున్. ఎరుకొక్కటి లేకుండిన ఎరుకైన ప్రపంచమున్నాదెవరెరిగేరికానో లేదనానైనా ఎవరుండేరికనో. పరిపూర్ణమైనట్టి బయలుండగని పెట్టి గురుని వాక్యము బట్టి గురుతు బోగొట్టితే ఎవరుండేరికనో లేదనానైనా ఎవరుండేరికను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన ఎరుక విడిపించుటనందలి ఆరవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో బయలును ఎరుక దర్శించిన పిమ్మట లేనిదవుతున్నది, అది ఉన్నా కానీ అది లేనెరుకగా అనే ఉంటుంది, కానీ దానికి ఏమీ అంటనటువంటి స్థితిలో ఉంటుంది, ఉన్నా బీజరహితమై ఉంటుంది అని తెలియజేశారు. ఎలా అంటే ఒకటికి ఎడమవైపున 0 పెట్టినట్లయితే లెక్క అధికమవుతుంది. అయితే కుడివైపుగా అదే 0 పెట్టినట్లయితే, అనగా ఉన్న పరిపూర్ణమును అంటే ఉండ చూసినట్లయితే తాను ఎప్పటికీ లేనిదవుతుంది అని మనకు చక్కగా సంఖ్యాశాస్త్రము ద్వారా ఎరుక విడిపించేటువంటి విధానాన్ని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయనా శిష్య ఎరుకొక్కటుండనే నీయు ఎరుకే ఈ విశ్వరూపమేర్పడదాల్చున్, ఎరుకొక్కటి లేకుండినా ఎరుకైన ప్రపంచమున్నాదెవరెరిగేరికను, లేదననైనా నెవరుండేరికను. అది ఉన్నదని లేనిదని అనేందుకు ఎవరున్నారు శిష్య? ఈ ప్రపంచము ఉన్నదని గాని లేనిదని గాని పరిపూర్ణ దర్శనమైన పిమ్మట దర్శించినటువంటి దానిలో ఎరుక శూన్యమైన పిమ్మట దాన్ని ఎరిగేందుకు ఎవరున్నారు? అది ఎలాంటిదో తెలియజేసేందుకు ఎవరు మిగలరు శిష్య.
ఎలా అంటే ఎరుక ఉన్నట్లయితే, ఎరుక ఒక్కటుండే నేను, అది ఒకటే అనేకంగా మారుతూ ఉంటుంది. అది ఒక్కటి ఉన్నట్లయితే ఈ విశ్వరూపమంతా దాని ద్వారానే, ఎరుకే ఈ విశ్వరూపాన్ని ఏర్పడేటట్లుగా ధరిస్తున్నది. అంటే మయి సర్వం ప్రతిష్ఠితం, నాతోనే ఉన్నది. నేను అయినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో అది గురువాక్యంతో ఉన్నదానిని ఉండజూసి ఉన్నదానిలో అది లేనట్లయితే, లేకపోయినచో ఇక నేను లేను అనేందుకు ఇక వీలు లేదు. ఎందుకని? నేను లేకపోయిన తర్వాత నేను లేనని కానీ పరిపూర్ణము ఉన్నదని కానీ ఎలా చెప్పగలం? అందుకే అంటున్నారు, ఎరుకొక్కటి లేకుండినా అది లేనట్లయితే ఎరుకైన ప్రపంచము, ఈ విశ్వరూపం దేనితో అయింది? ఎరుకతోనే అయింది. ఈ ఎరుకైనటువంటి ప్రపంచము ఏదైతే ఉన్నదో దానిని ఎరిగేందుకు ఎరుక లేదు కదా. అది ఎలాంటిదో తెలియజేసేందుకు ఎవరున్నారు అక్కడ? పరిపూర్ణము ఎలాంటిది అలాంటిది అని చెప్పేందుకు ఎరుక ఉండాలి. ఎరుకే బట్టబయలును తెలుసుకుంటుండేటువంటిది, ఇక దేనివల్ల కాదు. అయితే తెలిసినటువంటి ఎరుక ఏమైనది? దానిలో శూన్యమైనది, దానిలో లేనిదైనది. ఎరుక ఉంటేనే జగత్తు తోస్తుంది. ఆ ఎరుక లేనట్లయితే ఈ జగత్తు లేదని పరిపూర్ణము ఉన్నదని విచారించేందుకు ఎవరు లేరు శిష్య. ఎరుకైన ప్రపంచం ఉన్నది ఎవరు ఎరిగేరికను, లేదననైనా ఎవరుండేరికను. ఎలా అంటే నాయన, పరిపూర్ణమైనట్టి బయలుండా కనిపెట్టి. బయలు ఎలా ఉన్నది? పరిపూర్ణమై ఉన్నది. దాన్ని ఎలా కనిపెట్టాలి? గురుదయతో కనిపెట్టాలి, నీ వల్ల కాదు. అందుకే గురుని వాక్యము బట్టి గురుతు బోగొట్టితే, దీనికి కావలసినది ఏంది? గురుని వాక్యం. ఏ వాక్యం? మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి గురువాక్యం. ఆ దాన్ని పట్టుకోవాలి. దాన్ని పట్టుకొని అగ్నికర్పూరవత్ అనబడేటువంటి స్వప్నదాష్టాంతముతో పంచదశితో ఆ గుర్తు లేకుండా పోతుంది. గుర్తు లేనప్పుడు గుర్తిరిగే శరీరం ఎక్కడున్నది? గుర్తు ఉంటే శరీరం ఉంటుంది, గుర్తురహితమైతే శరీరమే లేదు, గుర్తు లేదు. ఇకన ఎవరు ఎరిగేరికను? లేదననైనా ఎవరుండేరికను?
అందుకే సదానంద యోగి గారు ఆ మహనీయులు పద్య శతకంలో అంటారు, కలదు కలదన్న వారికి కలదు జగము, లేదు లేదన్న వారికి లేదు జగము, కలిమి లేములు మాయకు కలగుణములు నవ్యతర భోగి శ్రీ సదానంద యోగి అంటారు. ఇవన్నీ కూడా ఉన్నవారికి, లేదు అన్నవారికి, ఉన్నది ఉన్నట్లు ఉండ చూసినటువంటి వారికి జగత్తుందా, ప్రపంచం ఉందా, ఈ విశ్వం ఏర్పడేదానికి అవకాశం ఉన్నదా? లేదు నాయన. అలా తెలుసుకోవాలి ఎరుక విడుపును. ఇంకా లేదు అక్కడ ఎరుక లేదని చెప్పేందుకు కూడా నేను లేను. నేను ఉంటే చెప్తాను ఎరుక ఉన్నది, పరిపూర్ణము ఉన్నదని. ఉండ చూసినది ఏది? ఎరుకే. కానీ ఉండ చూసినటువంటి ఎరుక ఏమైనది? లేనిదైనది అని మనకు చక్కగా 89వ కందార్థం ద్వారా కృష్ణప్రభు దేశికేంద్రుల ద్వారా తెలుసుకున్నాం. జై గురుదేవా.